ఎవరి varahi అంటే వరాహ అవతారానికి కంటే ముందు ఉన్నటువంటి శక్తి ఎవరయ్యా అంటే varahi devi. ఈ అమ్మవారు లలితాదేవి యొక్క వీపు నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారండి. అమ్మవారు లలితాదేవి నుంచి వీపు నుంచి ఉద్భవించినటువంటి శక్తి మన varahi devi. ఈ అమ్మవారు లలితాదేవికి సైన్యాధ్యక్షురాలుగా ఉంటుందిట అండి. లలితాదేవి ఎవరి మీదకైనా యుద్ధానికి వెళ్ళాలి అంటే ముందు ఈ అమ్మవారి యొక్క ఆధీనంలో అన్ని సేనలు అన్నీ ఉంటాయట. అన్ని సేనలకు అధిపతి ఎవరయ్యా అంటే మన varahi devi. శత్రు సంహారణ చేస్తుంది. దుష్ట శక్తులు మన మీద ప్రభావం పడకుండా, ఎవరైనా మన మీద చెడు ప్రయోగాలు ప్రయోగించినప్పుడు కానీ మన మీద తగలకుండా అవన్నీ పటాపంచలు చేసేస్తుందిట ఈ varahi అమ్మవారు. దేవి భండాసురుడు అనేటువంటి రాక్షసుడి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క అమ్మవారు కూడా ఆ లలితాదేవికి ప్రొటెక్షన్గా వెళ్తుంది. అంటే సైన్యాధ్యక్షులుగా వెళ్ళి భండాసురుడు అనేటువంటి రాక్షసుడికి ఒక మంత్రి ఉంటాడటండి, హిరణ్యాక్షుడు. ఆ విషక్షాక్షుడు అనేటువంటి మంత్రిని చంపుతుందట ఈ varahi అమ్మవారు. అన్ని సేనలకే నాయకత్వం వహించేటువంటి అధికారం కేవలం ఈ varahi అమ్మవారికి మాత్రమే ఉంటుందిట. అందుకే మనం ఈ అమ్మవారిని సప్తమాతృకల్లో ఒకటిగా చెప్పుకుంటూ ఉంటాం. 7 మాతృకలు. మాతృకలు అంటే తల్లి. తల్లి బిడ్డల్ని ఎలా అయితే రక్షించుకుంటూ వస్తుందో ఈ అమ్మవారు కూడా భక్తుల్ని కూడా అంతే విధంగా రక్షించుకుంటూ వస్తుందిట. అందరూ కూడా ఈ అమ్మవారిని పూజించకూడదు, ఇంట్లో ఫొటోస్ పెట్టుకోకూడదు అనుకుంటున్నారండి. చాలా తప్పది, చాలా పాపం కూడా. అమ్మవారిని ఎలా అయితే మనం ప్రార్థించుకుంటామో ఈ varahi అమ్మవారు కూడా అంతే. కాకపోతే ఏంటంటే ఈ అమ్మవారికి రాత్రిపూట ఆరాధన అంటే చాలా ఇష్టం. అందుకని ఈ అమ్మవారిని రాత్రిపూట మనం ఆరాధన చేసుకోవాలి. ఈ కాశీనగరాన్ని అంతటినీ కూడా చీకటి పడుతున్నంతసేపు కూడా అమ్మవారు కాస్తుంది కాపలా. వెంటనే వెలుతురు వస్తుందనగా అమ్మవారు వెళ్ళిపోతుంది గుహలోకి. అందుకనే varahi అమ్మవారి దర్శనం మనకి ఎప్పుడు ఉదయం 8 లోపే చేస్తారు. అది కూడా అమ్మవారి స్వరూపం పూర్తిగా చూపించటండి కాశీలో. పైన 2 చిల్లులు ఉంటాయటండి. మొదటి చిల్లులో నుంచి చూస్తే అమ్మవారి వక్షస్థలం వరకు దర్శనం ఇస్తుంది. రెండవ చిల్లులో చూస్తే అమ్మవారి పాదం ఒకటే కనబడుతుంది కాశీలో. ఇదే అండి కాశీలో. ఎందుకని చూపించలేదంటే ఆ అమ్మవారి యొక్క చూసి శక్తిని తట్టుకోవడం మన తరం కాదు. అంటే అమ్మవారు ఏదో భయంకరంగా ఉంటుందని కాదండి, ఆ యొక్క అమ్మవారి ముఖ వర్చస్సు చూసి మనం తట్టుకోలేం కాబట్టి అమ్మవారి దర్శనం మనకి ఇవ్వరట. కానీ ఇక్కడ మనం అమ్మవారి దర్శనం అంతా కూడా చక్కగా అమ్మవారిని అన్నీ కూడా మనం దర్శనం చూపిస్తూ ఉంటున్నాం. అటువంటి అమ్మవారిని ఇక్కడ మనం చేస్తున్నాం. ఈ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రం ఏదయ్యా అంటే ఆషాఢమాస నవరాత్రులు. ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా సకల శుభాలన్నీ కూడా మనకే ఉంటాయట.
అంటే చూడండి, తల్లి ఎలా అయితే మనం రక్షిస్తుందో varahi అమ్మవారు కూడా మనం అలాగే రక్షిస్తూ ఉంటుంది. ఎవరి varahi ఎక్కడి నుంచి వచ్చింది అంటే హిరణ్యాక్షుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడమ్మ. హిరణ్యాక్షుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఈ varahi అమ్మవారి కోసం ఘోరంగా తపస్సు చేస్తాడు. అమ్మవారి మంత్రసాధన తీసుకుని ఆ మంత్ర varahi అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏమి వరం కావాలి నాయనా అని అడుగుతుంది. ఎవరిని? హిరణ్యాక్షుడు అంటే రాక్షసుడు ఆయన. అనగానే ఆయన రెండు కోరికలు అడుగుతాడు. ఏమని? అమ్మా నాకు రెండు వరాలు కావాలి అని అడుగుతాడు. ఏమిటమ్మా అని చెప్పేసి ఆవిడ అడుగుతుందట. అమ్మా నాకు అమేయ పరాక్రములు కావాలి, అలాగే అమరత్వము కూడా నాకు కావాలి అని అడుగుతాడట. అమేయ పరాక్రమములు అంటే బల పరాక్రమములు, ఎంతటి యుద్ధంలో విజయం కావాలని చెప్పి అమ్మవారిని అడుగుతాడు. సరే అని చెప్పి అమ్మవారు ఇస్తుంది. కానీ రెండోది అమ్మవారు ఇవ్వదండి. ఏమిటది? అమరత్వం అంటే మృత్యు లేకుండా ఏ జీవి ఉండదు. పుట్టిన ప్రతి మనిషి ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజు ప్రాణం విడవాల్సిందే. కాబట్టి అటువంటి అమరత్వాన్ని నేను నీకు ప్రసాదించలేను నాయనా అని చెప్పంగానే సరే అని చెప్పి తెలివిగా ఏం చేసేట, అమ్మా నీ చేతిలోనే నాకు చావు ఉండాలి, జాగ్రత్తగా వినండి, నీ చేతిలోనే నాకు చావు ఉండాలి అంటే నువ్వే చంపాలి, అలా అని చెప్పి నువ్వు కూడా నన్ను చంపకూడదు అంటట. అంటే చూడండి ఎలా అడిగాడు, నీ చేతుల్లోనే నేను చావాలి, అలా అని చెప్పి నువ్వు కూడా నన్ను చంపకూడదు అనేసరికల్లా సరే తదాస్తు అంటుందట ఈ అమ్మవారు. సరే ఇంకేముంది, ఇంకా ఎగిరిపోతూ ఉంటాడు. ఏంది అమ్మవారు చంపదు అలా అని చెప్పి అమ్మవారి చేతిలో ఏం చావడం, ఇంకా నాకు ఇంకా మరణమే లేదని చెప్పేసి యజ్ఞయాగాదులు దేవతలందరూ చూసుకుంటే వాటిని అన్నింటినీ వెళ్ళి మొత్తం అన్నింటినీ ఇబ్బంది పెట్టేస్తా అంటే ఈ హిరణ్యాక్షుడు. వెంటనే అమ్మవారు ఏం చేస్తుందో తెలుసా అండి, వరాహ అవతారంలోకి వెళ్ళిపోతుందట. విష్ణుమూర్తి ఎత్తాడు చూశాడు వరాహ అవతారం, ఆ అవతారంలోకి వెళ్ళి ఆ యొక్క హిరణ్యాక్షుని చంపివేస్తుందట. అంటే చూడండి, వరాహ అవతారంలోకి వెళ్ళింది, అమ్మవారి చేతుల్లో చావలేదు ఆవిడ. ఆయన ఎలా చనిపోయాడు? ఆయన వరాహ అవతారంలోకి వెళ్ళింది. అంటే ఆ వరాహ అవతారంలో కూడా ఒక శక్తి కావాలి, ఆ శక్తే ఈ varahi అమ్మవారు. కానీ ఆ రూపంలో చంపింది అమ్మవారు, ఈ రూపంలో చంపలేదట. ఎలా వచ్చింది? వరాహ అవతారంలో రూపంలో వచ్చిందిట. అంటే వరాహ అవతారం అంటే varahi అమ్మవారు హిరణ్యాక్షుని చంపి ఆ విధంగా మనకి varahi అమ్మవారిగా దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆరాధన చాలా శ్రేయస్సుకరమండి. ఎవరి ఇంట్లో అయినా సరే కోర్టు సమస్యలున్నా, భూమికి సంబంధించిన సమస్యలున్నా ఈ అమ్మవారిని ఆరాధించిన అతి త్వరగా నివారణ అయిపోతూ ఉంటాయి. రుణ బాధలు అంటే మనం ఎవరికైనా డబ్బు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ కాళ్ళ మీద పడి మనం ప్రాధాయపడుతున్న కొంతమంది డబ్బులు ఇవ్వరంటారు. మరి అటువంటి వాడికి శరణం ఎవరయ్యా అంటే వాళ్ళకి ఈ అమ్మవారే శరణం. ఈ అమ్మవారి ఆరాధన అంటే నవరాత్రుల్లోనే కాకుండా ప్రతిరోజు సాయంత్రం పూట సూర్యాస్తమయం అయిన దగ్గర నుంచి అమ్మవారిని ఆరాధిస్తే మనకి అన్ని శుభాలు ఇచ్చేటువంటి అమ్మవారు ఈ varahi అమ్మవారు. ఆయన భర్త ఎవరయ్యా అంటే భైరవ స్వామి, ఉన్మత్త భైరవుడు. భైరవుల్లో ఐదో భైరవుడు ఉన్మత్త భైరవుడు. అలాగే సప్తమాతృకుల్లో ఐదో ఆవిడ, ఏడు మాతృకుల్లో ఐదవ అమ్మవారు ఎవరయ్యా అంటే varahi అమ్మవారు.
కాబట్టి కోర్టు సమస్యలున్నా, రుణ బాధలున్నా, అపమృత్యు బాధలున్నా ఒక్క సమస్య కాదండి. ఈ అమ్మవారి ఆరాధించడం చాలా తేలిక. అందరూ ఏదో విధంగా భయపడిపోతూ ఉంటారు, బాబాయ్ చేయకూడదు, అమ్మాయి ఫోటోలు ఉండకూడదు. చాలా తప్పు, మహాపాపం కూడా. కాకపోతే ఏంటంటే ఈ అమ్మవారి ఆరాధన, ఏ అమ్మవారి ఆరాధన అయినా సరే అత్యంత భక్తి ప్రధానం అండి. అంటే ఈ అమ్మవారికి మాల అనేటువంటిది ఏది ఉండదండి. అందరూ ఇప్పుడు మాలలు వేసుకుంటున్నారు, కానీ అమ్మవారికి మాల అనేటువంటిది ఏది ఉండదు. దీక్షే ప్రధానం. దీక్ష కాకపోతే ఏం కావాలి అంటే భగవంతుడికి ముందుగా భక్తే ప్రధానం. ఆ భక్తే మన దీక్ష. మనం పెట్టిన పట్టు చీరలు అమ్మవారు కట్టుకోదు. మీరు పెట్టే ఆభరణాలు అమ్మవారికి పెడతాం, మళ్ళీ తీసేస్తాం, అమ్మవారు ఉంచుకోదుటండి. అమ్మవారు కానీ భగవంతుడు కానీ దేనికి లొంగరట. భగవంతుడు మనం దేనితో లొంగ తీసుకోవాలి అంటే కేవలం భక్తి, భక్తి, భక్తే ప్రధానం. భక్తి తప్ప భగవంతుడు మరొకటి చూడడు. భక్తితోటి మీరు బెల్లం ముక్క పెట్టినా చాలండి, మీ వెంట పరిగెట్టుకుంటూ వచ్చేస్తూ ఉంటారు. అంతేగాని మనం వాళ్ళు ఇది చేశారు, మనం ఇది చేశారని చెప్పి మనం ఏం కంగారు పడక్కలా, మనం ఏం బాధపడక్కర్లా. మీ దగ్గర బెల్లం ముక్క ఉందనుకోండి, అదే పెట్టండి. మీ దగ్గర పంచదార ఉందనుకోండి, అదే పెట్టండి. అదే అమ్మవారికి ప్రీతం. అది కూడా ఎలా పెట్టాలి? భక్తి శ్రద్ధలతో పెట్టాలి. అమ్మవారి మనస్సు అంతా కూడా మన మనస్సు అమ్మవారి మీద నిమగ్నమై ఉండాలట అండి. మనం పూజ చేస్తున్నప్పుడు అయితే నిమగ్నమై ఉంటారో, అత్యంత భక్తి శ్రద్ధతోటి ఉంటారో అమ్మవారు వాళ్ళకి ప్రసన్నం అవుతుంది. ఎందుకని అమ్మవారు తంత్రదేవత కదండి. తంత్రదేవతలు తాంత్రికులు పూజ చేస్తారు, మనం చేయకూడదు అనుకుంటారు. తంత్రం అంటే ఏమీ కాదండి, రచించడమే తంత్రం. మన మహర్షులు మనకి కొన్ని ఈ ఆయుర్వేదాలు కానీ లేదా ఉపనిషత్తులు కానీ మనకి తంత్ర రూపంలో చూపించారు పేపర్ మీద రాసి. అదే తంత్రం అంటే. అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నం అవుతుంది, మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అమ్మవారిలో చాలా రకాల అమ్మవార్లు ఉన్నారు, కానీ మనం సంసారపక్షంగా ఉన్న వాళ్ళు మాత్రం మనం స్వప్న వారాహి అంటే శ్వేతవారాహి, తెల్ల రంగు ఆకారంలో ఉంటుంది. ఆ అమ్మవారిని మనం పూజించుకోవాలి. ఈ అమ్మవారి ఆరాధన, ఏ అమ్మవారి ఆరాధన అయినా సరే రెండు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి దక్షిణాచారం, రెండు వామాచారం. వామాచారం పద్ధతి అంతా కూడా వేరు, అది ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ మనం అమ్మవారి ఆరాధన అనేటువంటిది ఎప్పుడు కూడా వామాచారంలో చేయకూడదుటండి. ఆ వామాచారం చేస్తున్నప్పుడు మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, అవే మనకి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అందుకని మనకి దక్షిణాచారం పద్ధతి కనిపెట్టారు. ఎవరంటే మహానుభావుడు శంకరాపద్మాచార్యుల వారు మనకి దక్షిణాచారంలో అమ్మవారిని ప్రార్థన చేయడం చెప్పారు. అది ఎలా అంటే పళ్ళు, పువ్వులు వీటితోటే అమ్మవారిని సాత్వికంగా మనం చేసుకోవాలి. అమ్మవారి ఆరాధన చాలా తేలిక అండి, చాలా అంటే చాలా తేలిక. ఎవరైనా ఇంటి దగ్గర ఈ అమ్మవారి ఆరాధన చేయాలి అనుకుంటున్నారో 6 గంటల లోపు తెల్లవారుజామున పూజ అయిపోవాలట. అలాగే సాయంకాలం 7 గంటల నుంచి మనం పూజ చేసుకోవాలి. చక్కగా దీపం వెలిగించుకోవడం, అమ్మవారికి ఇష్టమైన పానకాన్ని 2 పూట్ల నైవేద్యం పెట్టుకోవడం, అమ్మవారికి ఇష్టమైన దుంప పదార్థాలు, చిలకడ దుంప ఏదో ఒకటి భూమి లోపల పండే వస్తువులు అంటే అమ్మవారికి ఇష్టం, అవి నైవేద్యం పెట్టాలి. వరాహ అవతారం ఎలా ఉంటుందండి? వరాహ అవతారం అంటే పంది రూపం ఎలా అయితే ఉంటుందో అమ్మవారు ఆ రూపం కలిగి ఉంటుంది. అటువంటి అమ్మవారికి ప్రీతిపాత్ర అంటే దుంప వస్తువులు అవే తింటుందట. అలాగే పానకం చాలా ఇష్టం, అవి పెట్టుకుని అమ్మవారికి అత్యంత శక్తి నామాలు ఏవైనా ఉన్నాయంటే 12 నామాలు, ద్వాదశ నామాలు.
ఇవి చదువుకుంటే చాలు, ఏవో మనం యజ్ఞాలు హోమాలు ఏమీ చేసుకోకర్లేదు. మనకి ముందుగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. దంపతుల మధ్య ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని కూడా చెడగొట్టేస్తుంది అమ్మవారు. సంసారాన్ని సుఖంగా నాకు చక్కమైన మార్గంలో నడిపిస్తుంది. మళ్ళీ వాళ్ళ గొడవలు ఉండవుట. అలాగే అపమృత్యు బాధలు ఉండవు, కోర్టు సమస్యలు ఉండవు, భూమికి సంబంధించిన సమస్యలు ఉండవు. అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులు కూడా ఈ అమ్మవారిని ఆరాధన చేయాలట. ఎందుకంటే భూమి విత్తనాలు వేయడానికి ఏం కావాలి? నాగలి కావాలి. ఆ పండిన తర్వాత వచ్చేటువంటి ధాన్యాన్ని దంచడానికి రోకలి కావాలి. అందుకే అమ్మవారికి మనం అటు నాగలి ఇటు రోకలి మనం పెట్టాం. అందుకే వ్యవసాయానికి కూడా అధిపతి ఎవరంటే ఈవిడే. మన భూమి కొన్నిసార్లు మన చేతికి రావచ్చు పంట, కొంత సమయానికి పోవడం చేయాలి. ఎవరైతే వ్యవసాయం ఉందో, ఎవరికైతే భూమి ఉందో ఆ భూమి సస్యశ్యామలంగా పండాలి అంటే అమ్మవారి పటాన్ని వాళ్ళు ఉన్న చోట, వాళ్ళ వ్యవసాయం పండించే చోట అమ్మవారి ఫోటో పెట్టుకుని ఏం అక్కల చక్కగా అగరవత్తి వెలిగించుకోవడం, మన శక్తి కొద్దీ అమ్మవారికి నైవేద్యం పెట్టడం. అలా చేయడం ద్వారా ఏమిటంటే భూమి పండని భూమి కూడా సస్యశ్యామలంగా పండిస్తుందంటే మన వారాహి అమ్మవారు. అత్యంత పవిత్రమైన అమ్మవారి అమ్మవారు. అటువంటి అమ్మవారు మన వానపల్లిగూడెంలో మనం ప్రతిష్ఠించింది 3వ సంవత్సరం అండి. ఇటువంటి అమ్మవారి యొక్క ఆషాఢమాస నవరాత్రులు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. మన ఈ నవరాత్రులన్నింటినీ కూడా ఈ ఫలితం మనకి రావాలి అంటే 15వ తారీఖు జరగబోయేటటువంటి పూర్ణాహుతిలో మొత్తం అందరూ పాల్గొనాలటండి. ఎందుకంటే ఈ నవరాత్రులు ఒక ఎత్తు అయితే ఈ నవరాత్రులు ఎవరైతే పూజ చేసుకోలేదో 10వ రోజు జరగబోయేటటువంటి పూర్ణాహుతులు చూసినా ఈ నవరాత్రులు చేసిన ఫలితం. అలాగే కొంతమందికి అనేక కారణాలు ఇంట్లో చేసుకోలేకపోవచ్చు, ఇంట్లో గడవకపోవచ్చు, కొన్ని విధాల మన ఆర్థిక స్తోమత లేకపోవచ్చు. వాళ్ళు ఏమి బాధపడక్కర్లేదమ్మా. చక్కటి అవకాశాన్ని మనం అందరూ ఇక్కడ ఏర్పాటు చేశాం మనం. కాబట్టి అందరూ వచ్చి ఉదయం సాయంత్రం 2 పూట్ల వచ్చి ఇంటి దగ్గర పూజ చేయడానికి అవకాశం లేని వాళ్ళందరూ ఇక్కడ తమ గోత్రనామాలతో ఇక్కడ చేయించుకోవచ్చు, అభిషేకంలో పాల్గొనవచ్చు, హోమాది కార్యక్రమాలు కూడా మీరు పాల్గొనవచ్చు. కాబట్టి చెప్తున్నాను కదండి, భక్తే ప్రధానం. అమ్మవారు మనకి ఏం పెట్టారని చూడదు, భక్తి భక్తి భక్తితో చేయండి చాలు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మీరు ఏం బాధపడక్కర్లా, కన్నీళ్ళు పడక్కర్లా. మీకు డబ్బు రాలేదు, శరణు ఉన్నారు అమ్మవారు. పెళ్ళి అవ్వలేదు, మార్గం ఉంది. కోర్టు సమస్య, అమ్మవారు మార్గం. ఒకటని కాదండి, అన్ని రకాలకి సమస్యలు ఇప్పుడు నివారణ ఎవరంటే అమ్మవారు. లలితాదేవి అంటే ఎంత పవర్ఫుల్లో, అటువంటి లలితాదేవికే సైన్యాధ్యక్షురాలని ఇక్కడ చూడండి ఆవిడ ఎంత శక్తి ఉంటుందో. ఈ 9 రోజులు కూడా మీ ఇంట్లో చక్కగా నిష్ఠా నియమాలతో ఉండండి. సాధ్యమైనంత వరకు కింద పడుకోవడానికి మీరు ఏర్పాటు చేసుకోండి. కింద పడుకోవడానికి అవకాశం లేని వాళ్ళు మంచం మీద శుభ్రంగా పడుకోండి. 2 పూట్ల తలస్నానం చేయండి. ఇంటి దగ్గర అమ్మవారి ఫోటో పెట్టుకుని 2 పూట్ల దీపారాధన చేసుకోండి. పానకం ఖచ్చితంగా నైవేద్యం పెట్టుకోండి. అమ్మవారికి తీపి పదార్థాలు నైవేద్యం పెట్టండి. దుంప వస్తువులు నైవేద్యం పెట్టండి. అవి కడిగి మాత్రమే పెట్టండి, కొయ్యకండి. పక్కవారికి చెందుతాయి, మళ్ళీ అమ్మవారు స్వీకరించదు. కాబట్టి దుంప పరంగా కడిగేసి నైవేద్యం పెట్టండి. అది మర్నాడు మీరు భోజనంలో వండుకుని తినచ్చండి.
ఎప్పుడైతే భోజనం తిన్నామో, వండుకుని మనం తింటామో, ఎముకలు, కండరాలు, ప్రేగులు అన్నీ కూడా నివారణ అయిపోతాయి అమ్మవారి ప్రసాదం ద్వారా. అటువంటి దుంప నైవేద్యం పెట్టుకుని మీరు తినండి. ఒక అవి కూడా మీకు స్తోమత లేదు అంటే ఒక బెల్లం ముక్క పెట్టి దండం పెట్టుకుంటారు, పరిగెత్తుకు వచ్చేస్తుంది కనుక. కాబట్టి చక్కగా ఆరాధన చేసుకోండి అమ్మా. అందరికీ కూడా అవకాశం ఉంటుంది. సాయంకాలం కూడా హోమాలు జరుగుతాయి. అలాగే లలితా విష్ణు సహస్రనామ పారాయణ కూడా సాయంకాలం జరుగుతాయి. ప్రతిరోజు జరిగేటువంటి ఆరాధనలో మీరు అందరూ పాల్గొనాలి. అలాగే జూలై 17వ తారీఖు తొలి ఏకాదశి మనకి శయన ఏకాదశి అని చెప్తారు. అటువంటి రోజున అమ్మవారు సాయంకాలం మనకి అందరికీ ఆడపడుచులందరూ కూడా తాంబూలం ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారు ఇచ్చే తాంబూలాన్ని కూడా అందరూ తీసుకుని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో ఆషాఢమాస నవరాత్రులతో వారాహి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మన పట్టణం అని కాదండి, మొత్తం మన ప్రపంచం అంతా కూడా అష్టైశ్వర్యాలతోటి ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా కూడా అమ్మవారిని మనం ఆరాధన.